Welcome to Icon News. నేను మీ Pavan Krishnamurthy. This is my special story. అంటే ఎందుకు స్పెషల్ స్టోరీ అనాల్సి వస్తుందంటే, అప్పుడప్పుడు అవుట్ ఆఫ్ the box కొన్ని విషయాలు, అంటే ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయాలను విశ్లేషించడమే కాకుండా నా సొంత అభిప్రాయాలను కూడా చెప్పుకోవాలి కదా, లేదంటే సమాజంలో నేను కూడా ఒకరిని కాదేమో అనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మాత్రమే చాలా ప్రత్యేకమని అనుకున్నాం. కాకపోతే భారతదేశానికి కూడా ప్రత్యేకమే అని చెప్పి గత రెండు మూడు రోజుల నుంచి జరుగుతున్నటువంటి సంఘటనలను చూస్తుంటే అర్థమవుతోంది. ముఖ్యంగా ఎలక్ట్రోల్ బాండ్స్ బయటకు వచ్చిన తర్వాత ఏ పార్టీకి ఎవరెవరు ఎంత ఇచ్చారు. ఎలక్ట్రోల్ బాండ్స్ గురించి ఒక మాట చెప్పుకోవాలి అంటే, లంచం అనేది లెజిటిమేట్ అయిపోయింది, లంచం అనేది లీగల్. అవినీతిని దాతలు ఎవరైతే ఉన్నారో దానం చేశారు, వాళ్ళని గోప్యంగా ఉంచడం కోసమే ఇచ్చేసాము, తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టకూడదు అంటే మీ ప్రభుత్వానికి ఇచ్చారు కాబట్టి వచ్చే ప్రభుత్వాలు ఇబ్బంది పెడతాయి. అసలు ఎందుకు ఇవ్వాలి మీకు? సరే, పార్టీని నడిపించాలి అంటే జోలె పట్టుకొని వీధి వీధిన వెళ్ళి తిరగొచ్చు కదా. నామోషియా నామోషియా అప్పుడు ఇచ్చేటువంటి వాళ్ళు పదో ఇరవయో ఇస్తూ ఉంటారు, వాటితో హ్యాపీగా పార్టీ నడిపించవచ్చు కదా. లేదు, అధికారం కావాలి అనేటువంటి ఒక యావతోటి, ఒక దానితోటి, సరే అందులో మంచి చెడు రెండు ఖచ్చితంగా ఉంటాయి, కాయిన్కి అటు ఇటు ఉన్నట్టుగానే. పూర్తిగా మంచే ఉండేటువంటి పార్టీలు లేవు, పూర్తిగా చెడు మాత్రమే ఉండేటువంటి పార్టీలు కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు లేవు. అందుకే వచ్చినటువంటి చట్టాలు కూడా అలాగే ఉన్నాయి, లెజిటిమేట్గా లీగల్ చేసేసారు లంచాన్ని. క్విడ్ ప్రోకో, గేమింగ్ కంపెనీలు, కన్స్ట్రక్షన్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, మొత్తం ఏ తీసుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి పార్టీ వాళ్ళకి ఏదో ఒక రకంగా ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చారు అంటే సరే వాళ్ళు అధికారంలో లేరు, వాళ్ళు నడిపించాలి కాబట్టి వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలని అనుకుందాం. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చారంటే అందులో కూడా మళ్ళీ అందులో కూడా మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చామంటే వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి ఇచ్చాము. కొంతమంది మాత్రం క్విడ్ ప్రోకో, మీకుగో ఇది ఇచ్చా, నాకు ఈ కాంట్రాక్ట్ కావాలి, లేదంటే ఇగో ఇక్కడ ఈడీ దాడి జరిగింది, ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ దాడి జరిగింది, కట్టా, దాడి నుంచి క్లియర్ బెయిల్ వచ్చేసింది, క్లీన్ చిట్లు కూడా వచ్చేస్తాయి. ఈ రకమైనటువంటి పరిస్థితి ఎలక్ట్రోల్ బాండ్స్కి సంబంధించి నడిచింది. సరే, దాని మీద ఇంకా చాలా కూలంకషంగా ముందు ముందు డిస్కస్ చేసుకుందాం. ప్రస్తుతం ఎందుకు ఇది ప్రజాస్వామ్యమా నియంతృత్వమా అని అంటున్నాం అంటే, ప్రజాస్వామ్యంలో ఎవరికైనా సరే ఎన్నికల్లో పోటీ చేసేటువంటి హక్కు ఉంటుంది, పార్టీ పెట్టుకునేటువంటి హక్కు ఉంటుంది, పార్టీని నడిపే హక్కు ఉంటుంది, పార్టీకి విరాళాన్ని కోరే హక్కు ఉంటుంది, ప్రతిదీ ప్రతి ఒక్క పార్టీకి ఉంటుంది. కానీ అదేదో అదంతా మాకు మాత్రమే ఉంది, మాతో వచ్చిన వాళ్ళకి మాత్రమే, మాకు ఎదురు రాని వాళ్ళకి మాత్రమే ఉంటుంది హక్కు, మాకు ఎదురొస్తే మాత్రం తొక్కేస్తాం అన్నట్టుగానే ఉంటే దాన్ని ప్రజాస్వామ్యం అనాలా, నియంతృత్వం అనాలా? నేనైతే ఖచ్చితంగా నియంతృత్వం అంట. ఎందుకంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీని తప్పు పట్టాలి, ఎస్ ఖచ్చితంగా, ఎందుకంటే ఉన్నది కేంద్రంలో వాళ్లే కాబట్టి, కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకోరు, అంతా కూడా వాళ్ళ అధిష్టానం ప్రకారమే జరుగుతుంది కాబట్టి. Congress Party మీద నాకేం వ్యక్తిగతంగా ప్రేమ లేదు, అలా అని చెప్పి ద్వేషం లేదు. భారతీయ జనతా పార్టీ మీద కూడా నాకు ఎటువంటి వ్యక్తిగత ప్రేమ కానీ ఇది కానీ లేనే లేదు. బట్ ఇక్కడ వీళ్ళు చేస్తున్నటువంటి పనిని చూసినప్పుడు Congress Party ఖాతాలన్నింటినీ, వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఫ్రీజ్ చేసి, కనీసం వాళ్ళ అభ్యర్థులు ఒక ఫ్లైట్ టికెట్ కాదు కదా, ఒక రైల్ టికెట్ కొనుక్కొని వేరే చోటకి వెళ్ళాలి అనేటువంటి ఇది లేకుండా పూర్తిగా పార్టీ ఖాతాల్ని స్తంభింప చేయడం అంటే అంటే చేతిలో అధికారం ఉంది కాబట్టి మేమేం చెప్తే అదే, మేమేం చేస్తే అదే. దీన్ని ఏమనుకోవాలి? మీ పార్టీకి మాత్రం ప్రతిదీ అన్నీ ఇంకా ఎవరు అసలు ఒక్క భారతీయ జనతా పార్టీ నేత మీద ఇప్పటి వరకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ కానీ ఈడీ రైడ్స్ కానీ జరిగినట్టు దాఖలాలు కూడా కనబడలేదు. ఒకవేళ వాళ్ళు భారతీయ జనతా పార్టీ నేతలు కాకుండా బయట ఉన్నటువంటి వాళ్ళు అయితే అవి జరిగి జరిగిన తరువాత భారతీయ జనతా పార్టీలో చేరి సచ్చీలురైపోయారు అనుకోవాలి. ఇది ప్రజాస్వామ్యం అనుకోవాలా? నియంతృత్వ పోకడ కాదా? అంటే కాంగ్రెస్ పార్టీకి ఎలా ఉండేదంటే మా జోలికి మా మా జోలికి మా జోలికి వస్తే వాళ్ళేం తక్కువ తినలేదు, మా జోలికి వస్తే ఈ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది అనేది గతంలో చూపించారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళకేంటి, మాకు ఎవరు అడ్డున్నా సరే, మాకు అడ్డుగా ఎవరున్నా సరే మేము తొక్కుకుంటూ వెళ్ళిపోతాం అన్నట్టుగా ఉందని మా పిపిఎన్ ప్రసాద్ గారి వివరణ అనమాట, దాని మీద విశ్లేషణ. ఇక్కడ ప్రజాస్వామ్యం ఏముంది? ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా వచ్చి మాకు ఎవరు కావాలనేది వాళ్ళు ఎన్నుకోవాలి. మమ్మల్ని ఎన్నుకోండి అని అడిగేటువంటి స్వేచ్ఛ కూడా ఎన్నికల కమిషన్, రాజ్యాంగం, ఎన్నికల ఈ కోడ్ అంతా కూడా రాజకీయ పార్టీల అభ్యర్థులకి ఇచ్చింది. కానీ మేము అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళు ఎవరో ఇక మాకు ప్రచారానికి రావడానికి వీల్లేదు అంటే ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి చేతులు కాళ్ళు కట్టేసి ఎన్నికలకు వెళ్తుంది భారతీయ జనతా పార్టీ. ఇది బా ఇది కాదు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం, ఇది కానే కాదు. అటల్ బిహారీ వాజ్పేయి గారిది, లాల్ కృష్ణ అద్వానీ గారిల రాజనీతిజ్ఞత ఇది కానే కాదు. ఇది ఖచ్చితంగా ఇంకొక తరం, ఇది టూ పాయింట్ ఓ అనుకుంటారో లేదంటే ఇంకోటి అనుకుంటారో అనుకోండి, కానీ ఇది డెఫినెట్గా దేశానికైతే, దేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో సమాఖ్య స్ఫూర్తి అనే దానికైతే ఇది ఖచ్చితంగా విఘాతం అని చెప్పుకోవాలి. ఇక రెండోది, తెలంగాణలో చూస్తే అక్కడ ఇప్పుడు నాటకాల కిందే నడుస్తుంది. కాంగ్రెస్ అధికారంలో ఉంది, భారతీయ రాష్ట్ర సమితి పూర్తిగా ఓడిపోయింది, వాళ్ళ ఎమ్మెల్యేలు బెక్కచూపులు చూస్తున్నారు. ఎందుకంటే అవినీతిలో కూరుకుపోయినటువంటి వాళ్ళు ఇన్నాళ్ళు కూడా ఏం జరిగింది అవినీతి అనే దాని మీద ఒక్కొక్కటి బయటికి తీస్తున్నారు. ఎంపీ ఎన్నికలు అనేవి చాలా టఫ్గా పోతున్నాయి, చేతులు ఎత్తేసారు. ఇక్కడ ఎలాగైనా అధికారం తెచ్చేసుకోవాలి అనేటువంటి దాంతో భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి దాంట్లో బీఆర్ఎస్ అనేది it is equal to B J P తప్ప ఇంకోటి ఏం కాదు, ఇద్దరు ఒకటే అనేటువంటి ఒక డ్రామాకి తెరలేపి కవిత అరెస్ట్ అయ్యింది, అక్కడ ఢిల్లీలో కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, ఇవన్నీ అయిపోయాయి. Where are the proofs? ఏం జరిగింది అనేది ఇవేమి బయటికి చెప్పకుండా ఇగో ఇలా జరిగింది అలా జరిగింది అనేటువంటిది ఒకటి చెప్పుకుంటూ, ఒకళ్ళు నిజంగా జరిగి ఉంటే పూర్తి ఆధారాలతో బయట పెట్టాడు. అంటే ఒక్కొక్క స్టేట్కి ద్వంద్వ నీతి, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలాగా రాజకీయాన్ని చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల్ని, ఎందుకంటే తొమ్మిది ప్రభుత్వాలు తొమ్మిదేళ్లలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి తొమ్మిదేళ్లలో ఈ పదేళ్లలో తొమ్మిది ప్రభుత్వాలు కుప్పకూలిపోయాయి, కూల్చేశారు. దాన్ని ప్రజాస్వామ్యం అనాలా? ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూల్చేయడం అంటే అది ప్రజలకు వెన్నుపోటు పడవడం కాదా? ఒక సినిమాలో జోక్ ఉంటుంది, సినిమాలో కూడా కాదు, ఒక టీవీ అడ్వర్టైజ్మెంట్లో వాళ్ళ అమ్మ స్వీట్స్ చేస్తుంటే పక్కనే కూర్చుని కొడుకు తింటూ ఉంటాడు. వాళ్ళ నాన్న వస్తాడు, వచ్చి ఏంటి స్పెషల్ అంటే, బాబు గెలిచాడు, రన్నింగ్ రేస్లో గెలిచాడు. అవునా, ఏది నాకు కూడా స్వీటీ అని చెప్పి రేస్లో ఎంతమంది ఉన్నారు అని అడిగితే ఒక్కడనే. చూడడానికి నవ్వు వస్తుంది. ఇప్పుడు కూడా భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ఈ ఎన్నికల రేస్లో ఎవరు గెలుస్తారు అంటే బై డిఫాల్ట్ ఇప్పుడు బీజేపీ గెలుస్తుంది. వాస్తవం, ఇది అందరికీ అర్థమైపోయినటువంటి విషయమే. ఎందుకంటే ఇంకా రేస్లో ఏ పార్టీ వాళ్ళు లేరు. ఎక్కడికక్కడ కంప్లీట్ న్యూట్రలైజ్ చేసేసి మొత్తం అంతా మాదే, మేం చెప్పినట్టు జరగకపోతే ఇదే జరుగుతుంది అనేటువంటి ఒక భయోత్పాతాన్ని క్రియేట్ చేశారు. రచ్చ గెలిచి ఇంట గెలవడం, ఇంట గెలిచి రచ్చ గెలవడం అన్న మాటలకు ఇక్కడ అర్థం తీసుకుంటే కనుక దేశంలో పూర్తిగా నియంతృత్వ పోకడ చూపిస్తూ లేదు లేదు నేను దేశాన్ని ముందుండి నడిపిస్తున్నాను అని చెప్పి బయట ప్రపంచ అధినేతలందరిలో కూడా ఒక గొప్ప పేరు తెచ్చుకోవడానికి కేవలం ఒక అడ్వర్టైజింగ్ స్టంట్ మాత్రమే ఇన్నాళ్ల పాటు జరిగింది. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం తప్ప ఇంకొకటి కానే కాదు అన్నలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వ్యవస్థలన్నింటినీ కూడా ఎన్నికల కమిషన్కి సంబంధించినటువంటి కమిషనర్ని నియమించాలి అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దాంట్లో ఉండాలి. సిబిఐ డైరెక్టర్ని నియమించాలి అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ కమిటీలో ఉండాలి. ఇలాంటి రూల్స్ అన్ని రాజ్యాంగం ఏర్పడిన దగ్గర నుంచి ఉన్నటువంటి వాటిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎందుకు ఉండాలి, అసలు ఉండక్కర్లేదు అని చెప్పి చట్టం చేసినటువంటి ఘనత ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ఈ ప్రజాస్వామ్యంలో ఈ పరిపాలన చేస్తున్నటువంటి వాళ్ళది. దీన్ని ఎలా తీసుకోవాలి? ఇక మన ఆంధ్రప్రదేశ్ విషయానికే వద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదేళ్లలో జరిగినటువంటి అరాచకాలు, అకృత్యాలు, అవమానాలు వీటన్నింటినీ కూడా వెనక ఉండి వెనక ఉండి ప్రోత్సహిస్తూ అనేటువంటి మాట డైరెక్ట్గా చెప్తే తప్పు అవుతుందేమో, కానీ నిజంగానే ప్రోత్సహించింది పైనున్నటువంటి పెద్దలే. లేదంటే ఈ అరాచకాలు జరగవు. రెండు వేల పంతొమ్మిదికి ముందు జరిగినటువంటి హత్యాకాండలు కావచ్చు, దాడులు కావచ్చు, అబద్ధాల ప్రచారాలు కావచ్చు, నిధులాపేయడాలు కావచ్చు, వీటన్నిటి వెనకాల ఉన్నది ఎవరయ్యా అంటే పైనున్నటువంటి ఆ నియంతృత్వ పోకడలు ప్రదర్శించేటువంటి వాళ్ళు మాత్రమే. లేదంటే ఈ దౌర్భాగ్యం అవసరం లేదు.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ని కట్టడి చేస్తారు, పంజాబ్లో కట్టడి చేస్తారు, మహారాష్ట్రలో కట్టడి చేస్తారు, తెలంగాణలో కట్టడి చేస్తారు, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఎక్కడ పడితే అక్కడ కట్టడి చేసేటువంటి ఈ పెద్దన్న పాత్ర వహించే పైనున్నటువంటి పెద్దలు ఆంధ్రప్రదేశ్లో మాత్రం సొంత కొడుకులా చూసుకుంటారా? దీన్ని ఏమనాలండి? నా భాషలో అయితే నియంతృత్వమే, మీ భాషలో ప్రజాస్వామ్యం అనుకుంటే నేనేం చేయలేను. ఈ మాటలు చాలామందికి నచ్చకపోవచ్చు, ముఖ్యంగా భక్తులు అనేటువంటి వాళ్ళకి నచ్చకపోవచ్చు, కానీ వాస్తవం ఇదే. ఒక సామాన్యుడిగా ఆలోచిస్తే అంతుబట్టేది ఇదే. సో దేశం ముందుకెళ్లాలన్నా, నా రాష్ట్రం ముందుకెళ్లాలన్నా కూడా నేను ఎన్నుకోవాల్సినటువంటి నాయకుడికి పైన ఉండే వాళ్ళ సపోర్ట్ మాత్రమే కావాలి. అంటే మేము సపోర్ట్ ఇస్తే నువ్వు గెలుస్తావని ఇండైరెక్ట్గా బెదిరించడం అనుకోవాలా? ఏం చెప్పాలి? సో విజ్ఞత కలిగినటువంటి ప్రజలు వాస్తవాలు తెలుసుకుని ఓటేస్తే ప్రజాస్వామ్యం అనేది నిలబడుతుంది. లేదు అంటే ఈ నియంతృత్వంలో రేపు మనం కూడా బానిసలై సంకెళ్లతో బతకాల్సిందే. ఇది పవన్ కృష్ణమూర్తి అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Icon News.